అందరికీ నమస్తే అండి. సో Vallabhaneni vamsi గారి కేసుకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అన్నమాట. ఈరోజు రెండు పరిణామాలు జరిగాయి హైకోర్టులో. అందులో మొదటిది ఏంటంటే Vallabhaneni vamsi గారు ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేశారు. ఏది, ఈ గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దగ్ధం చేసినప్పుడు అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ని కులం పేరుతో దూషించారు అనే కేసు పెండింగ్లో ఉంది కదా. అలాగే ఆ దహనం గన్ గన్నవరం ఆ టీడీపీ ఆఫీస్ని దగ్ధం చేసిన కేసు, ఈ కేసుకు సంబంధించి ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే ఆ కేసుని ఈరోజు హైకోర్టు కొట్టేసింది. సో అందులో ముందస్తు బెయిల్ ఇవ్వలేదు, అతను వేసిన పిటిషన్ని కొట్టేసింది. దాంతో వంశీ గారికి ముందస్తు బెయిల్ రానట్టే. అయితే ఈ కేసులో వంశీ గారు ఏ సెవెంటీ వన్గా ఉన్నారు. ఇక మరో కీలకమైన అప్డేట్ ఏంటంటే ఈ వంశీ గారు ఇప్పుడు ప్రస్తుతం ఆయన అరెస్ట్ అయిన కేసు సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారని, అతన్ని కిడ్నాప్ చేసి బెదిరించి భయపెట్టి ప్రలోభ పెట్టారనే కేసు. సో ఆ కేసులో వంశీ గారు అరెస్ట్ అయ్యారు. మరోవైపు పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. అతన్ని కులం పేరుతో దూషించారనే కేసులో హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు, పిటిషన్ను కొట్టేసింది. ఈ లెక్కన వంశీ గారి మీద మరో రెండు కేసుల్లో కూడా లోపల పెట్టేస్తారు. ఎలాగా హైకోర్టు ముందస్తు బెయిల్ రిజెక్ట్ చేసింది కాబట్టి ఈ రెండు కేసుల్లో కూడా ఆయన లోపల ఉన్నట్టే. కొంచెం కేసులో సీరియస్నెస్ పెరుగుద్ది. మరోవైపు పోలీసులు వంశీ గారిని కస్టడీకి ఇవ్వాలి అని పిటిషన్ వేశారు. పది రోజుల పాటు వంశీ గారు కస్టడీకి కావాలి అని పిటిషన్ వేశారు. ఆయన్ని చాలా విచారించాల్సి ఉంది, చాలా వేరే ఆరోపణలు ఉన్నాయి. సో టీడీపీ ఆఫీస్ మీద దగ్ధం కావచ్చు, అపహరణ కేసు కావచ్చు, ఈ మొత్తం వ్యవహారంలో ఆయన ఫోన్ మాకు కావాలి, ఆయన నుంచి మాకు చాలా సమాచారం కావాల్సి ఉంది, ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఇది చాలా పెద్ద క్రైమ్గా కనిపిస్తోంది, సో అతనిని మేము కస్టడీలోకి తీసుకోవాలి అని పోలీసులు కస్టడీ పిటిషన్ వేశారు. దాని మీద కోర్టులో విచారణ జరిగింది. మరోవైపు వంశీ గారేమో తనకు కొన్ని ప్రత్యేక సదుపాయాలు కావాలి, తన ఆరోగ్యరీత్యా కొన్ని ప్రత్యేకమైన సదుపాయాలు కావాలి జైల్లో, తనకు వెన్నునొప్పి ఉంది ఎప్పటి నుంచో, సో కింద పడుకోవడం కష్టంగా ఉంది, ప్రత్యేకమైన ఒక బల్ల లాంటిది ఏర్పాటు చేయాలి అని కొన్ని ప్రత్యేక సౌకర్యాలు అడిగారు. దానికి సంబంధించి కూడా కోర్టులో పిటిషన్ పెండింగ్లో ఉంది. సో ఇవన్నీ కూడా రేపు తీర్పు రాబోతుంది. ఒకవైపు పోలీసులు వేసిన కస్టడీ పిటిషన్, మరోవైపు వంశీ గారు వేసిన ఈ అంటే కాస్త అదనపు సదుపాయాల కోసం, దీనికి సంబంధించి రేపు తీర్పు రాబోతుంది. ఇది ఎలా ఉంటే పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అంటే సత్యవర్ధన్ కిడ్నాప్ వ్యవహారం ఉంది కదా, దానికి సంబంధించి పోలీసుల దగ్గరకు సీసీటీవీ ఫుటేజ్లు వచ్చింది కదా. సో ఇటువంటి క్రైమ్స్లో ఈ కిడ్నాప్ వ్యవహారంలో కావచ్చు, ఇతర మర్డర్కి సంబంధించిన ఇటువంటి పెద్ద పెద్ద క్రైమ్స్లో ఏం చేస్తారంటే పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారు. ఎవరైతే నేరారోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళని తీసుకువెళ్ళి, ఎవరైతే కంప్లైంట్ బాధితులు ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి మొత్తం ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది, ఇదంతా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ జరుగుద్ది. సో దీని ద్వారా పోలీసులకి కాస్త క్లారిటీ వస్తుంది. వాళ్ళు న్యాయస్థానానికి రిమాండ్ రిపోర్ట్ ఇవ్వడానికి, I mean charge sheet వేయడానికి, ఛార్జ్ షీట్లో ఆ నేరం ఎలా జరిగింది, ఏం జరిగింది, సో ఎప్పుడెప్పుడు ఎలా చేశారు, సో దీనికి సంబంధించిన ఆధారాలు ఏమిటి, ఇది మొత్తం పోలీసులు ఈ సీన్ రా రీకన్స్ట్రక్షన్ వీడియో అంతా తీసుకొని చూపిస్తారనమాట న్యాయమూర్తి గారికి. దాంతోపాటు దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా చూపిస్తారు. దా అలాగే నేరారోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారు. ఇదంతా కూడా నేర నిరూపణ ప్రక్రియ. ఈ నేర నిరూపణ ప్రక్రియను దీనిలో భాగంగా వంశీ గారిని హైదరాబాద్ తీసుకెళ్లే అవకాశం కూడా ఉంది. వాళ్ళ ఇల్లు ఏదైతే రాయదుర్గంలో వాళ్ళ ఇల్లు ఉందో, ఎక్కడైతే ఈ కిడ్నాప్ వ్యవహారం జరిగిందో అక్కడికి తీసుకువెళ్ళడానికి కూడా పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవి ఇప్పటికీ ఈ రోజుకున్న అప్డేట్స్ అయితే. సో ఇవి మొత్తం చూసుకుంటే వంశీ గారి కేసులో పోలీసులు చాలా చాకచక్యంగా, చాలా పకడ్బందీగా వ్యవహరిస్తున్నారు. ఏమాత్రం బయటికి అవకాశం లేకుండా. సో హైకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేసింది కాబట్టి అతని మీద అదనంగా కొంత సీరియస్ కేసులు దాఖలయ్యే అవకాశం ఉంది. మరోవైపు కొత్త కొత్తగా కొన్ని ఫిర్యాదులు అందుతున్నాయి కాబట్టి ఈ ఫిర్యాదుల మీద కూడా పోలీసులు కొత్త ఎఫ్ఐఆర్లు నమోదు చేసే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. మరో అంటే ఓవరాల్గా చూసుకుంటే అతన్ని అంటే బెయిల్ రాకుండా పీటీ వారెంట్లో మళ్ళీ మళ్ళీ లోపల ఉండేలాగా, ఒక కేసులో బయటకు వస్తే ఇంకో కేసు, ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసు, ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసు, అలా కొన్నాళ్ళ పాటు పూర్తిగా లోపల ఉంచేలాగా పకడ్బందీగా ప్లాన్ చేశారు. దానికి సంబంధించిన ఆధారాలు పట్టుకున్నారు. అందుకే వంశీ గారికి ఈ విషయం తెలుసు కాబట్టే ఆయన మ్యాక్సిమం పోలీసులకు దొరకకూడదు అని ప్రయత్నించారు. చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ విఫలమయ్యారన్నమాట. Thank you.